ఢిల్లీ ఎన్నికల ఫలితాల ప్రభావం ఒక్క ఢిల్లీకే పరిమితం కాదు, దాని ప్రకంపనలు దేశమంతటా ఉంటాయి. ప్రాంతీయ పార్టీలను సర్వనాశనం చేయడానికి బీజేపీ, దాని వెనుక శక్తులు పాతాళ హోమం చేస్తున్నాయని Swetchha Media ఇప్పటికే 4-5 వీడియోలు చేసింది. చతికిలబడిన కాంగ్రెస్ మరో 10 సంవత్సరాల వరకు లేచి నిలబడలేదని బీజేపీకి బాగా తెలుసు. కాంగ్రెస్కు ఇండియా కూటమిలో భాగస్వాములుగా కొన్ని పార్టీలు మద్దతు ఇస్తే, ఇండియా కూటమి నాయకత్వం కోసం కాంగ్రెస్తో కొన్ని పార్టీలు పోటీ పడుతున్నాయి. అలా పోటీ పడుతున్న పార్టీల్లో మొదటిది తృణమూల్ కాంగ్రెస్, రెండోది ఆమ్ ఆద్మీ పార్టీ. ఢిల్లీ ఓటమితో ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలోనే కాకుండా దేశవ్యాప్తంగా తన ప్రతిష్టను కోల్పోయింది. పంజాబ్ ఆమ్ ఆద్మీ ప్రభుత్వంలోనూ అసమ్మతి గొంతులు తప్పకుండా లేస్తాయి. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా వంటి వారు ఎన్నికల్లో ఓడిపోయారు. ఇది మరింత దెబ్బ. ఇటువంటి అవినీతి ఆరోపణలే మమతా బెనర్జీ మీద బీజేపీ తన అస్త్రాలుగా ప్రయోగించినా ఆ నిరాడంబర నాయకురాలి ముందు ఆరోపణలు పని చేయలేదు. ఇతరుల విషయంలో బాగా పనిచేశాయి. శీష్ మహల్ అనే విమర్శ, 700 కోట్లతోటి కేజ్రీవాల్ ఇల్లు కట్టుకున్నాడు అనేది, అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ బీజేపీ అయితే ఆ ప్రచారాన్ని తీవ్రస్థాయిలో చేసింది. దాన్ని కేజ్రీవాల్ గట్టిగా ఎదుర్కొనలేకపోయారు. ఇప్పటికే ఉత్తరప్రదేశ్లో మాయావతి నాయకత్వంలో బహుజన సమాజ్ పార్టీ తన చొరవను, చురుకుదనాన్ని కోల్పోయింది. అక్రమంగా ధనం సంపాదించిన మాయావతి మారు మాట్లాడకుండా మౌనముద్ర వహిస్తున్నది. వృద్ధాప్యం, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్న నవీన్ పట్నాయక్ ఒడిశాలో బిజూ జనతాదళ్ను పునరుజ్జీవింపజేయటం అనుమానమే. ఇక పంజాబ్లో శిరోమణి అకాలీదళ్ భవిష్యత్తు ప్రకాష్ సింగ్ బాదల్ తర్వాత సందేహంలో పడిపోయింది. సిక్కులలో తీవ్రవాద శక్తులు మితవాద పార్టీ అయిన శిరోమణి అకాలీదళ వైపు మొగ్గు చూపటం లేదు. అలాగే హర్యానాలో దేవీలాల్ ఖాంధాన్ వారు ఏర్పాటు చేసుకున్న ఇండియన్ నేషనల్ లోక్దళ్ హర్యానాలో ముక్కలై చెక్కలై తన ప్రభావాన్ని పూర్తిగా కోల్పోయింది. జాట్లలో చాలా ప్రాచుర్యమైన ఈ పార్టీ దేవీలాల్ ఉచ్చదశలో ఉన్నప్పుడు రాజస్థాన్, యూపీ, హర్యానా, పంజాబ్లలో జాట్లను ప్రభావితం చేయగలిగేవారు. ఇప్పుడు యూపీలో పరిస్థితి దయనీయంగా ఉంది, హర్యానాలో కూడా అదే పరిస్థితి. ఇక చరణ్ సింగ్ వారసులు పెట్టుకున్న రాష్ట్రీయ లోక్దళ్ బీజేపీకి అంటగాగే పార్టీగా మారింది. చరణ్ సింగ్ మనవడు అజిత్ సింగ్ కుమారుడు జయంత్ చౌదరి, ఆయన కేంద్రంలో మంత్రిగా తన ఏదో అజ్ఞాతవాసము అరణ్యవాసంలో ఉన్నట్టు ఉన్నాడు.
ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలు తమ అస్తిత్వం కోసం గట్టిగా పోరాడే పరిస్థితి ఏర్పడింది. తృణమూల్ కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, డిఎంకేలను ఏ విధంగా దెబ్బతీయాలో బీజేపీ వ్యూహాలను రచిస్తున్నది. ఢిల్లీలో విజయం తర్వాత బీజేపీ మరింత నూతనోత్సాహంతో తన వ్యూహాలకు పదును పెట్టుతుందనటంలో ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఢిల్లీని పూర్తిగా ఆప్ పార్టీకి కాంగ్రెస్ అప్పగించి ఉంటే ఎన్నికల ఫలితాలు మరో విధంగా ఉండేవి. కానీ కాంగ్రెస్ భయాలు కాంగ్రెస్వి. దేశ రాజకీయాల్లో సమీప భవిష్యత్తులో మొదటి స్థానానికి ఎలాగో రాలేనని కాంగ్రెస్ నాయకులకు బాగా తెలుసు. కనీసం రెండో స్థానంలోనైనా కాపాడుకోవటానికి, అక్కడ కుదురుపడటానికి కాంగ్రెస్ తంటాలు పడుతున్నది. ఢిల్లీలో ఆప్ విజయం సాధిస్తే ఇండియా కూటమి నాయకత్వానికి పోటీ పడుతున్న మమతా బెనర్జీతో పాటు కేజ్రీవాల్ కూడా తయారవుతాడని కాంగ్రెస్కు బాగా తెలుసు. అందువల్ల ఢిల్లీలో ఆప్ను ఓడించడమే కాకుండా పంజాబ్, గుజరాత్లలో తమ విజయావకాశాలను దెబ్బతీసిన కేజ్రీవాల్పై కాంగ్రెస్ బాగానే కక్ష తీర్చుకుంది. ఆ ప్రయత్నంలో తాను బీజేపీకి మరింత బలపడటానికి దోహదం చేస్తున్నానని వాస్తవాన్ని కాంగ్రెస్ మర్చిపోయింది. ఇక ఇప్పుడు బీజేపీ ఒకవైపు నుంచి, కాంగ్రెస్ మరోవైపు నుంచి మమతా బెనర్జీని దెబ్బతీయటానికి ప్రయత్నిస్తాయనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇండియా కూటమిలో ఉన్న అంతర్గత వైరుధ్యాలను నరేంద్ర మోడీ తెలివిగా తనకు అనుకూలంగా మార్చుకుంటున్నాడు. బలమైన శత్రువులను మోడీ నిర్వీర్యపరిచారు. చంద్రబాబు లాంటి మిత్రులకును వెన్నెముక లేకుండా విరిచేసి తన వెంట తిప్పుకుంటున్నాడు. 13 సంవత్సరాల క్రితం ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టిన అరవింద్ కేజ్రీవాల్ ఏకంగా దేశ ప్రధాని అయిపోవాలన్న కోరిక బలంగా ఉండేది. అందువల్ల ఇండియా కూటమి నాయకత్వం కోరుకున్నాడు. అది లభించకపోవడంతో కాంగ్రెస్తో వైరం పెంచుకున్నాడు. ఆ వైరమే ఇప్పుడు ఢిల్లీలో ఆప్ కొంప ముంచింది. కేజ్రీవాల్ కనీసం ఎమ్మెల్యే కూడా కాకుండా కాంగ్రెస్, బీజేపీ ఉమ్మడిగాను విడివిడిగాను గట్టి ప్రయత్నాలు చేసే వాటి ప్రయత్నం ఫలించింది. ప్రధాని కావాలనుకున్న వ్యక్తి ఎమ్మెల్యే కూడా నెగ్గలేకపోయాడు. ఇదిలా ఉండగా కాంగ్రెస్ తాము బలంగా ఉన్న రాష్ట్రాల్లో బలపడకూడదని Samajwadi party, RJD, JMM, NCP బలంగా కోరుకుంటున్నాయి. సమాజ్వాదీ పార్టీ యూపీలోను, ఆర్జేడీ బీహార్లోను, జేఎంఎం జార్ఖండ్లోను, ఎన్సిపి మహారాష్ట్రలోను ఉన్న విషయం తెలిసిందే. అవినీతిని అంతం చేస్తానని ఆదర్శవాదిగా రాజకీయాల్లో ప్రవేశించిన కేజ్రీవాల్ అవినీతి రాజకీయాలకే బలైపోయారు. మమతా బెనర్జీని చూసి వీరెవరూ నిజాయితీ రాజకీయాలను చేయలేకపోయారు. అందుకు తగిన మూల్యం చెల్లించారు. ఢిల్లీ ఓటరుతో ఆమ్ ఆద్మీ పార్టీ, దాని నాయకుడు కేజ్రీవాల్ చరిత్ర ముగిసిందని భావించడం పొరపాటు అవుతుంది. పార్టీ కంటే తాను అతీతున్నని అహంకరించిన కేజ్రీవాల్కు ప్రజలు, కార్యకర్తలు గట్టి గుణపాఠం చెప్పారు. అయితే ఓట్ల శాతం బాగానే వచ్చింది కాబట్టి ఆయన పూర్తిగా తెరమరుగైపోతాడని భావించడానికి వీల్లేదు. ఆమ్ ఆద్మీ పార్టీ నైతికత అనే మూల పెట్టుబడి కోల్పోయింది. ఈ పార్టీ ఏర్పడటానికి పునాది ఏర్పరిచిన అన్నా హజారే కేజ్రీవాల్ ఓటమికి సంతోషించారంటే పరిస్థితిని ఊహించవచ్చు. నైతికత ఉందన్న భావనతోనే ఢిల్లీ ఓటర్లు 2015, 2020 సంవత్సరాలు ఆప్కు బ్రహ్మరథం పట్టారు. లిక్కర్ కుంభకోణం ఆప్కు గుదిబండలా మారింది. ముఖ్య నాయకులు కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ వంటి వారు జైలు ఊచలు లెక్కించాల్సి వచ్చింది. నైతికత లేని రాజకీయాలు నడిపే నాయకులందరికీ ఇది తప్పక గుణపాఠం అవుతుంది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రాంతీయ పార్టీల నాయకులు ముఖ్యంగా ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయాల్లో నైతికతకు ఎంత విలువ ఉందో ప్రజలు నైతికతను కూడా చూస్తారు. ఆ నాయకుని యొక్క విశ్వసనీయత, నైతికత రెండు చాలా కీలకమైనవి. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ సరిగ్గా పనిచేయలేదని, సక్రమంగా వ్యవహరించలేదని భావించలేము. మొదటి 5 సంవత్సరాల్లో చాలా చక్కగా రూల్ చేసి ప్రజాభిమానాన్ని ఇంకా పెంచుకోగలిగింది. రెండోసారి నెగ్గినప్పుడు అవినీతి ఆరోపణలు వచ్చాయి. కానీ మమతా బెనర్జీ ప్రతిసారి తన ఎమ్మెల్యేల సంఖ్యను పెంచుకోగలుగుతున్నది. అది మిగిలిన పార్టీల నాయకులకు ఉన్న తేడా. ఈ తేడాను గమనించి మమతా బెనర్జీ మార్గంలో పయనించడం మంచిదేమో ఆలోచించండి.